హలో ఫ్రెండ్స్, నమస్తే. బాయ్కాట్ లైలా అని చెప్పేసి మరి సోషల్ మీడియాలో ట్రెండింగ్ లెవెల్లో కొనసాగుతుంది. మరి పృథ్వీరాజ్ అందులో నటించడం జరిగింది. అయితే అతను ఆ సినిమా ప్రమోషన్ కోసం అతన్ని పిలిస్తే అక్కడ అతను మాట్లాడినటువంటి విధానం మీరంతా మీడియా ద్వారా చూసే ఉంటారు. ఇక్కడ గొర్రెలు లేకపోతే మేకలు ఎనభై ఉన్నాయి, డెబ్బై ఉన్నాయి, తొంభై ఉన్నాయి, వంద ఉన్నాయి, కానీ తీరా లెక్క పెట్టడానికి చూసేటప్పుడు పదకొండే ఉన్నాయి అని చెప్పేసి కొంచెం హాస్యాస్పదంగా చెప్పినటువంటి మాటలు మరి మీడియాలో మరి వైరల్ అవుతున్నాయి. ఆ పదకొండు అనేటటువంటి సంఖ్య ఏదైతే సూచిస్తుందో అది వైఎస్ఆర్సీపీనే ఉద్దేశించి అన్నట్లు ఉంది అని చెప్పేసి మరి ఇక్కడ సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, మరి ఎనభై తొంభై అంటే లక్ష మంది దాకా దాన్ని బాయ్కాట్ లైలా అని చెప్పేసి స్టేటస్లో కావచ్చు, మరి ఆ ట్విట్టర్లో కావచ్చు, అన్ని మాధ్యమాల్లో మరి పోస్ట్ చేయటం జరుగుతుంది. అంటే ఇది లైలాకి అనేటటువంటి మూవీకి వచ్చినటువంటి ఒక పెద్ద చిక్కని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ మూవీ ప్రమోషన్కి వచ్చినప్పుడు ఆ మూవీలో నటించిన నటీనటుల గురించి, వారి యొక్క క్యారెక్టర్ గురించి, ఆ హీరో గురించి, డైరెక్టర్ గురించి, ఆ ప్రొడ్యూసర్ వాళ్ళని చూసుకుని వాళ్ళని ట్రీట్ చేసినటువంటి విధానం గురించి మాట్లాడితే బాగుంటుంది. కానీ అవుట్ ఆఫ్ టాపిక్ ఏదేదో మాట్లాడి మరి ఆ సినిమాని పెద్ద చిక్కుల్లోనే పడేసిందని మనం చెప్పొచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే విశ్వక్ సేన్ అనేటువంటి వ్యక్తి ఎంతో కష్టపడి చేశాను నేను, అందులో పృథ్వీరాజ్ అనే వ్యక్తి ఒక క్యారెక్టర్ చేశారు ఆయన, అంతే. అలాంటి ఆయన మాట్లాడినటువంటి డైలాగ్ కూడా మూవీలో లేదు. మీరంతా నన్ను క్షమించండి, మా వేదిక మీద ఆయన మాట్లాడటం అనేది జరిగింది కాబట్టి ఆ విషయం గురించి బాయ్కాట్ లైలా అని చెప్పేసి మీరు ఈ విధంగా ఎంత విధంగా స్పందిస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎంతో ఖర్చు పెట్టి చేసాం, ఎంతో కష్టపడి చేసాం మేము సినిమాని. కాబట్టి ఏదో ఒక్క వ్యక్తి గురించి సినిమా మొత్తాన్ని మీరు ఆ విధంగా చేయటం అనేది భావ్యం కాదని చెప్పేసి మీకందరికీ మీడియా తరఫున నేను క్షమాపణ చెబుతున్నానని చెప్పేసి ఆయన మీడియాలో మాట్లాడినటువంటి సందర్భం మనం అంతా చూసేమన్నాం. అందులో ఫుల్ లెంత్గానే మనం ఆ లేడీ క్యారెక్టర్ ఎంతో కష్టపడి ఆ పాత్రలో ప్రవేశించి మరీ యాక్టింగ్ చేశాను నేను. కాబట్టి దయచేసి మీరంతా సినిమా వచ్చి చూడండి. ఆ పృథ్వీరాజ్ మాట్లాడినటువంటి వ్యాఖ్యలకు మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆ సమయంలో నేను కానీ ప్రొడ్యూసర్ కానీ అక్కడ లేము. ఈ ఫంక్షన్కి మెగాస్టార్ చిరంజీవి గారిని ఇన్వైట్ చేయడానికి మేము ఆ సభా వేదిక నుంచి మేము వెళ్ళిపోయాం. మేము మేము లేనటువంటి సందర్భంలో ఆయన మాట్లాడి ఉన్నారు కాబట్టి అది మీరు తప్పుగా భావిస్తున్నారు, తప్పే. ఎందుకంటే సినిమా ప్రమోషన్లో సినిమాల గురించే మాట్లాడాలి. అలా కాకుండా ఆయన ఏదో విషయాన్ని జోడించి మాట్లాడటం అనేది తప్పే. దీనికి మీరంతా నన్ను క్షమించాలి, ఎందుకంటే మా వేదిక కాబట్టి అని బాధపడుతూ ఆయన తీవ్రంగా స్పందిస్తూ క్షమాపణ చెప్పడం జరిగింది. టోటల్గా ఇక్కడ మనం కొన్ని విషయాలు చూసినట్లయితే సినిమా ప్రమోషన్కి వచ్చినటువంటి యాక్టర్స్ కావచ్చు, లేకపోతే గెస్ట్గా వచ్చినటువంటి వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పిలిచినటువంటి ఫంక్షన్ ఏమిటి, మనం మాట్లాడిన మాట్లాడాల్సినటువంటి విషయాలు ఏంటి అనేది తెలుసుకొని మాట్లాడి, ఆ సినిమా ప్రమోషన్ గురించి మాట్లాడి, డైరెక్టర్ గురించి మాట్లాడి, యాక్టర్ల గురించి మాట్లాడి, వాళ్ళు యాక్టింగ్ చేసినటువంటి విధానాల గురించి మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని ఏ ఒక్కళ్ళు సినిమాని ఇలా కిల్ చేయొద్దు. ఇలాంటి విషయాల్ని మరి పునరావృతం కాకుండా చిత్ర పరిశ్రమ కూడా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరి జై హింద్.